ఏడేళ్ల ఎడారి జీవితం సుఖాంతం. ఎట్టకేలకు సౌదీ నుంచి స్వగ్రామానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవ. నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగ దీవించు తల్లి అంటూ మాతృభూమిని తలుచుకుంటూ స్వయంగా గొంతెత్తి పాడిన పాటను సీఎం ప్రవాసీ ప్రజావాణి నోడల్ ఆఫీసర్, సీనియర్ ఐఏఎస్ అధికారిణి దివ్యా దేవరాజన్కు అంకితం చేసిన గల్ఫ్ కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్. హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొప్పూర్ గ్రామానికి చెందిన గీత కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్ 2017లో సౌదీ అరేబియాకు వలస వెళ్లాడు. ఏడేళ్లుగా అక్కడ ఒక ఖర్జూర తోటలో చిక్కుకుపోయాడు. గల్ఫ్ కార్మికుడు ఈశ్వర్ దీనగాథకు మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో ఎడారిలో అతను పడ్డ ఏడేళ్ల తపనకు తెరపడింది. సౌదీ అరేబియాలో తీయని ఖర్జూరాలను పండించిన ఆ తెలంగాణ వలస జీవి మాతృభూమికి రావడానికి ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. సౌదీ నుంచి హైదరాబాద్కు ఆదివారం ఆగస్ట్ 17, 2025 చేరుకునున్నారు. గ్లోబల్ తెలంగాణ ఫోరం అధ్యక్షులు, సౌదీ అరేబియా రాజధాని రియాద్లో నివసించే కరీంనగర్కు చెందిన సామాజిక సేవకులు మహ్మద్ జబ్బార్ ఇండియన్ ఎంబసీతో సమన్వయం చేసి ఈశ్వర్ ఇంటికి వెళ్లడానికి మార్గం సుగమం చేశారు. సౌదీ నుంచి స్వగ్రామానికి వెళ్లే ఆనందంలో భావోద్వేగంతో గల్ఫ్ కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్ స్వయంగా గొంతెత్తి పాడిన పాటను ఐఏఎస్ అధికారిణి దివ్యా దేవరాజన్కు అంకితం చేసిన పాట ఈ విధంగా ఉంది. ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి, బతుకు దెరువు కోసం బాట పట్టినా, పొట్ట తిప్పల కోసం సౌదీకొచ్చినా, నెలలు గడిచిపాయే, ఏండ్లు గడిచిపాయే, ఏడేండ్ల పొద్దాయే, ఎండిపోయిన రొట్టె నేను తినుకుంటా, నాచుగట్టిన నీళ్లు నేను తాగుకుంటా, కారండ అడవిలో గొర్ల కాసుకుంటా, నేను కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు గట్టుకుంటి తల్లి, నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగ దీవించు తల్లి. 2017 ప్రారంభంలో హౌస్ డ్రైవర్గా పనిచేసిన ఈశ్వర్ కొద్ది నెలలకే ఉద్యోగం కోల్పోయాడు. తర్వాత ఖర్జూర తోటలో వ్యవసాయ కూలీగా పనిచేస్తూ ఏడేళ్లు గడిపాడు.
ఈశ్వర్ భార్య తాళ్లపల్లి లత తన ఇద్దరు కుమార్తెలతో కలిసి హైదరాబాద్లోని ప్రజాభవన్లో సీఎం ప్రవాసీ ప్రజావాణి కౌంటర్లో ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ల పేరిట జూన్ 2025 27న వినతిపత్రం అందజేశారు. NRI advisory committee vice chairman మంద భీమ్రెడ్డి స్వయంగా వెంట ఉండి వారికి మార్గనిర్దేశనం చేశారు. సీఎం ప్రజావాణి నోడల్ ఆఫీసర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారి దివ్యా దేవరాజన్ ఈశ్వర్ను వాపస్ తెప్పించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించారు. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వ జేడీ ఎన్ఆర్ఐ విభాగం ద్వారా రియాద్లోని ఇండియన్ ఎంబసీకి, ఢిల్లీలోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు లేఖలు రాయించారు.
ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. తల్లి రొమాయమ్మ ప్రేమ గల్ల తల్లి, ఏడ ఉన్నా గాని నిన్ను మరవానమ్మ. ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. బతుకు తెరువు కోసం బాట బట్టినా, పొట్ట తిప్పల కోసం సౌదీకొచ్చినా, నెలలు గడిసిపాయే, ఏండ్లు గడిసిపాయే, ఏడేళ్ల పొద్దాయే, వత్తామంటేనేమో తగరాని వ్యాధొచ్చి అడ్డు, ఉన్న ప్లట్లు కూడా బందయిపోయినాయి. నేనెట్ల వత్తును తల్లి, అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె, అమ్మ నేనెట్ల, అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె. వత్తామంటేనేమో ఏజెంటుగాడు, పోతానంటేనేమో లక్ష గట్టు మానే, ఉంటానేమో నువ్వు తల వంచి పని అయ్యి మానే, వాడు పోతే లక్ష గట్టు మానే, వాడు తల వంచి పని అయ్యి మానే. ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. ఎండిపోయిన రొట్టెలు నేను తినుకుంటా, నాసు గట్టిన నీళ్లు నేను దాగుకుంటా, కారండ అడవిలో గొర్రెల కాసుకుంటానమ్మా. నేను కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. వచ్చే రోజులు కూడా ముందు వస్తున్నాయి నమ్మా, నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి. నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి. ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. తల్లి రొమాయమ్మ ప్రేమ గల్ల తల్లి, ఏడ ఉన్నా గాని నిన్ను మరవానమ్మ. ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. బతుకు తెరువు కోసం బాట బట్టినా, పొట్ట తిప్పల కోసం సౌదీకొచ్చినా, నెలలు గడిసిపాయే, ఏండ్లు గడిసిపాయే, ఏడేళ్ల పొద్దాయే, వత్తామంటేనేమో తగరాని వ్యాధొచ్చి అడ్డు, ఉన్న ప్లట్లు కూడా బందయిపోయినాయి. నేనెట్ల వత్తును తల్లి, అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె, అమ్మ నేనెట్ల, అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె.
వత్తమంటేనేమో ఏజెంటుగాడు, పోతానంటేనేమో లక్ష గట్టు మానే, ఉంటానేమో నువ్వు తల వంచి పని అయ్యి మానే, వాడు పోతే లక్ష గట్టు మానే, వాడు తల వంచి పని అయ్యి మానే. ఏడున్నవే నా పల్లె, నువ్వు ఏడున్నవే నా తల్లి. ఎండిపోయిన రొట్టెలు నేను తినుకుంటా, నాసు గట్టిన నీళ్ళు నేను దాగుకుంటా, కారండ అడవిలో గొర్రెల కాసుకుంటానమ్మా. నేను కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. వచ్చే రోజులు కూడా ముందు వస్తున్నాయి నమ్మా, నీ ఒడిలోకు వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి. నీ ఒడిలోకు వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి.